మా సార్ గారిని చూపించమని బుర్ర తింటున్నావు కదా నువ్వా, తొంగనేమో కొంతనవా కూకోనేమో కొంతనవా? ఇదిగో మా సార్ గారు రాజ్కుమార్ గారు సీరియల్ యాక్ట్ చేస్తారు కదా, అతనితో పోటవల. ఇతను పప్పు గారు సౌండ్ ఇంజనీర్ శ్రీనివాసమూర్తి గారు సూర్య కప్పట్లో చెప్పారు గురువు గారు ఆయన. ఇదిగో మేకపల్లి వేసుకుని ఊరు వచ్చినారు అప్పుడు స్టేజ్ మీద. ఫస్ట్ సినిమా చేస్తున్నప్పుడు అయ్యగారు గోదావరి దగ్గర తీసుకున్న ఫోటోలు ఇవే తొలి రోజుల్లోనే. ఇది ఎంజీఆర్ గారితోనే కారు, అది ఎంజీఆర్ గారు చెన్నై వెళ్ళేటప్పుడు. ఘంటసాల రత్న కుమార్ గారు చిన్నప్పుడే దీవించినారు, అతను మంచి ఆర్టిస్ట్ అవుతావనే. ఇదిగో సీరియల్లో యాక్ట్ చేసినారు కదా సీతకొక సిలిక, చిన్నకుంటాడు కూడా బాగా చేసినాడు. ఇదిగో ఈ పోలీస్ ఆఫీసర్ రామసీతలు చేసినారు, చాలా బాగా చేసినారు. ఆ తర్వాత విలన్ లుక్ కావాలని ఇలాగ గెటప్ వేసినారు అతను. చిన్నప్పుడు ఛానల్లో మా టీవీలో ఇలాగ దయ్యం గెటప్ వేసి ఛానల్లోనే స్టార్ట్ చేసినారు యాక్టింగ్. ఇతనికి మేక పిల్లలు అంటే చాలా ఇష్టం. ఇదిగో మంచి జిమ్ములు గిమ్ములు చేసి ఇలాగా వచ్చినారు అయ్యగారు. సాలూరు నుంచే సార్ గారు వచ్చినారు సాలూరులోనే. వాళ్ళ నాన్నగారి పేరు కృష్ణారావు, వాళ్ళ అమ్మగారు బాబానమ్మ. ఇదిగో రేడియో జాకీ చేసేవాళ్ళు అప్పుడు. ఆ తర్వాత బండి మీద అలా తిరిగేవారు. అలాగే చాలా కట్టలు పడే చిన్న చిన్న పనులన్నీ చేసుకొని యాంకరింగు, డబ్బింగు, న్యూస్ రీడరు, అలాగా సీరియల్లోని క్యారెక్టర్లు అవి ఇవి చేసుకొని వచ్చినారు అయ్యగారు. ఇప్పుడంతే సూర్యకే, విక్రమ్కే, విజయ్ సేతుపతికే, మోహన్ లాల్కే, సోను సూద్కే, అందరికీ ఎవరు ఆలని లేదు, ఎవరికైనా చెప్పేస్తారు డబ్బింగ్. అలాగే యాడ్లు చెప్తారు, వాయిస్ ఓవర్లు చేస్తారు, ఇవన్నీ చేసి వస్తారు. ఇదిగో తొలి రోజుల్లో యాక్టింగ్ కోసం ఫోటోలు తీసుకుంటారు కదా మా సార్ గారు. చాలా మంచోళ్ళు అతను. ఇదిగో మంచి మంచి ఫోటోలు, ఇళ్ళలాగా గెటప్లు వేస్తారు, హీరోలాగా కూడా గెటప్లు వేస్తారు, పోలీసులాగా అన్ని యాసలు వేస్తారు మా సార్ గారు. మా సార్ గారు సల్మాన్ ఖాన్ గారికి చెప్పినారు టైగర్ 3లోనే. అలాగే ముంబై వెళ్ళి బాజీరావ్ మస్తానే, పద్మావతి, రణ్వీర్ సింగ్కి, అలాగే రణబీర్ కపూర్కి, ఇంకా సోను సూద్ గారికి చాలా చాలా సినిమాలు. రోగ్ సినిమా పూరి జగన్నాథ్ గారికి వచ్చింది కదా, అందులో విలన్కు కూడా మా సారే చేసినారు. ఇలాగ చాలా సినిమాలు అతను చేసినారు. అతను ఎంఎస్సి బీఈడి చదువుకున్నారు కదా, అందుకనే అతనికి ఇవన్నీ చాలా సులువుగా చెప్పేస్తారేమో మరి. సార్ గారి స్నేహితులు తొలి రోజుల్లోనే వాళ్ళందరూ అల్లరి చిల్లరగా హాయిగా ఉండేవారు అనమాట. ఇప్పుడు ఆ బాబు వాళ్ళందరూ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు అందరూ కూడాను. కోవులకి వెళ్ళినారట అప్పుడు, ఆ కోవులల్లో ఫోటోలు తీసుకుంటారు. అప్పుడు శివుడు అంటే చాలా ఇష్టం ఆ సార్ గారికి, అందుకే నంది దగ్గరికి వచ్చి అక్కడ 1000 స్తంభాల గుడి కాడికి వెళ్ళి ఫోటోలు తీసుకుని ఉన్నారు. అలాగా ఒకటో రెండో ఎన్నెన్ని సినిమాలు, నాట్యము అనే సినిమాలోనికి సార్ గారికి అవకాశం వచ్చింది. అలాగే డబ్బింగ్లు చెప్తున్నప్పుడు నువ్వు చేస్తావా అని అడిగినారట. ఇస్తే ఎందుకు చేయము అని అన్నారు. వెంటనే నాట్యం సినిమాలో ఒక విలన్ క్యారెక్టర్ వచ్చింది. అదే అందులో ఒక రోజుకి అంతన్నారు, తర్వాత చూస్తేనేమో బాగా చేసినామని ఇచ్చినారట. అలాగ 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 అలాగా సినిమా మొత్తంలోనే సార్ గారు ఉన్నారు, మంచి రోల్ చేసినారు. ఆ తర్వాత దయ్యంతో సహజీవనం, సైకో వర్మ, అందులో పోలీస్ ఆఫీసర్కి చేసినారు. ఆ తర్వాత ఇప్పుడు మొన్న కాక మొన్న రామోజీ ఫిల్మ్ సిటీలో మాస్టర్ పీస్ అనే సినిమాలో మంచి క్యారెక్టర్ చేసినారు సార్ గారు. నేను కూడా రామోజీ ఫిలిం సిటీ వెళ్ళి అవన్నీ చూసినాను, చాలా బాగుంది. ఆ తర్వాత ఫిలిం సిటీ గురించి నీకు ఒకసారి పూర్తిగా చెప్తాలే. ఇదిగో కళ్ళజోడు ఎత్తుకుని మా సార్ గారు ఈ ఫోటోలోనే, బ్లాక్ అండ్ వైట్లోనే, కలర్ ఫోటోల్లోనే అన్ని ఫోటోలు దిగారు. చూసినావు సార్ గారు బాడీ ఎలా ఉన్నదో ఏటో. నీతి వాక్యాల కంటే అవినీతి వాక్యాలు వల్లించే ఈ న్యాయస్థానం మౌనం చాలా ప్రమాదకరమైంది. అందరు పోలీసులు మంచోళ్ళు కాదు కదా. అవి డైలాగులో జైభీంలోనే సార్ గారు చెప్పారు. చాలా సూపర్గా ఉంది సినిమా. నువ్వు చూసినావు కదేటే, మనలాంటి పేదోళ్ళు అందరూ ఎంత కట్టాలు పడి వస్తారో, పోలీసులు ఎలా చేస్తారో అవన్నీ ఆ సినిమాలో వస్తాయి. చూడగానే కళ్ళట్టు గెలాసి నీళ్ళు వెళ్ళిపోవచ్చు, ఏడు చేస్తాము. రోలెక్స్ క్యారెక్టర్ కూడా అయ్యగారిదే, అలాగే విక్రమ్ గారు కూడా చేశారు పిఎస్ వల్ల.